Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసి చూడండి, మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని టిప్స్ పాటించి చేస్తే చాలా బాగా వస్తాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, ఎంతసేపు ఉన్నా కూడా గట్టిపడవు. మనకి కొన్ని రకాల పండగలకి నైవేద్యాలు పెట్టినప్పుడు ఖచ్చితంగా పూర్ణం బూరెలే నైవేద్యంగా పెడుతూ ఉంటారు. దీపావళి, సంక్రాంతి, ఉగాది ఇలాంటి పండగలకి నైవేద్యాలు పెడతారు. ముందుగా బూరెలకి తోపిండి చూద్దాము. చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ చాయ్ మినప్పప్పు తీసుకున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పుకి అదే గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం వేసుకోవాలి. నేను సోనా మసూరియా తీసుకున్నానండి, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇందులో తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకుంటే ఉదయానికి బాగా నాని ఉంటాయి. ఎంత బాగా నానితే బూరెలు కూడా అంత బాగా వస్తాయి. ఇది మరుసటి రోజు ఉదయం అండి. ఉదయానికి ఇలా బాగా నాని ఉంటాయి. ఇప్పుడు ఇవి బాగా కడుక్కోవాలి. మనకి పండగలప్పుడైనా ఎప్పుడైనా బూరెలు వేసుకోవాలి అనుకున్నప్పుడైనా ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే ఉదయానికి చక్కగా నాని ఉంటాయి. చూడండి, ఇలా బాగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు ఇవి గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేస్తే ఎంతైనా గట్టిగా వస్తాయండి, గ్రైండర్లో అయితేనే బాగా వస్తాయి. మీకు అంతగా గ్రైండర్ లేదు తప్పదు అనుకుంటే కనుక మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పప్పు బియ్యం విడివిడిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పప్పు బియ్యం ఇలా గ్రైండర్లో వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకొని పిండి గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేసుకోకూడదండి, మధ్యలో ఇలా చూసి వేసుకోవాలి, మరీ పల్చన అవ్వకూడదు. చూడండి, పిండి ఇలా బాగా నలిగింది కదా, ఈ విధంగా ఉండాలి. లైట్గా మురుంగా ఉండాలండి. బూరెలకి లైట్గా మురుంగా ఉంటే బూరెలు క్రిస్పీగా వస్తాయి, మరీ మెత్తని పేస్ట్లా ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు పిండి తీసేసుకోవాలి. పిండి అంతా ఇలా తీసుకొని మూత పెట్టేసి ఒక్క గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే ఇంకొక గంట నానబెట్టుకున్నా కూడా పర్వాలేదు. వెంటనే వేసేస్తే గట్టిగా వస్తాయి. ఎలా అయినా పూర్ణం చేసుకోవాలి కదా, పూర్ణం చేసే లోపల ఇది నాని ఉంటుంది. ఇప్పుడు పూర్ణం చూద్దాం. పూర్ణం కోసం పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకున్నాను. శనగపప్పుని నానబెట్టడం అలా ఏమీ అవసరం ఉండదండి, మనం డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఎలా అయినా కుక్కరే కాబట్టి త్వరగానే ఉడుకుతుంది. ఇది ఇలా బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక తగినన్ని నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్స్ రానివ్వాలి. కరెక్ట్గా సరిపోతాయి.
నీళ్లు మాత్రం కాస్త ఎక్కువే వేసుకోవాలి. అంతగా అవసరమైతే పప్పు ఉడికాక పై నీళ్లు తీసేసుకోవచ్చు, తక్కువ నీళ్లు పోసుకోకూడదు. చూడండి, పప్పు ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. బాగా మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పప్పులో ఎక్స్ట్రా నీళ్లు ఉంటే కనుక ఆ నీళ్లు తీసేసుకోవచ్చు, అవి కట్టులాగా ఉపయోగపడతాయి. కొంచెం ఉప్పు, చింతపండు పోపు పెట్టేసుకుంటే కట్టు బాగుంటుంది. నేను కొంచెమే ఉన్నాయి కదా అని అలా ఉంచేశాను. ఇలా బాగా కలుపుకున్నాక ఏ గ్లాస్తో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఐదు యాలకులు వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. పూర్ణానికి పాకం ఎంత బాగా వస్తే పూర్ణం రంగు అంత బాగుంటుంది. కొంచెం ముదురు రంగులో వచ్చినట్టు ఉంటుంది. రంగు అలా ఉంటేనే బూరెలకి బాగుంటుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా దగ్గర పడాలి. చల్లారేక ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి చల్లారేక ఉండ అవ్వాలండి, పాకకూడదు. ఉండ నిలబడేలా ఉంటే సరిపోతుంది. ఇది బాగా చల్లారిందండి. చల్లారిన తర్వాత ఈ విధంగా గట్టిపడుతుంది. ఇలా ఉండాలి. ఇప్పుడు పూర్ణం ముద్దలు చేసుకుందాం. పూర్ణం సైజుని బట్టి బూరు సైజు ఉంటుంది కాబట్టి చూసి చేసుకోవాలి. కొంచెం కొత్తగా చేసేవాళ్ళు ఇలా అయితే చిన్న చిన్న సైజు చేసుకోండి, అప్పుడు బూరెలు వేయడం ఈజీగా ఉంటుంది. చూడండి, పూర్ణం ముద్దలన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఈ లోపల పిండి కూడా బాగా నానింది. కరెక్ట్గా గంట నానిందండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ పంచదార, తగినంత ఉప్పు, పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా ఖచ్చితంగా వేసుకోవాలి. మీకు పిండి ఎంతసేపు నాన్నా కూడా వంట సోడా మాత్రం వేసుకోవాలి. లేదంటే burelu మీకు పైన క్రిస్పీగా ఉండవు, చాలా గట్టిగా వచ్చేస్తాయి. ఇలా ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. పిండి కనుక గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, పల్చన అవ్వకూడదండి, చూసి వేసుకోవాలి. పిండి కొంచెం గట్టిగా ఉంది కదండి, ఇందులో కొద్దిగా నీళ్లు పోసి కలుపుకోవాలి. చాలా కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు కొత్తగా బూరెలు వేసే వాళ్ళకి చిన్న ట్రిక్ చెప్తానండి. పూర్ణ ముద్దని ఇలా పిండిలో వేసి తీసుకోవాలి. ఇప్పుడు గరిటెని నీళ్ళల్లో ముంచి తీసుకోవాలి. ఈ ముద్దని గరిటెలో ఇలా వేసి నూనెలో డ్రాప్ చేస్తే సరిపోతుంది. చూడండి, అంటుకోకుండా ఎంత చక్కగా వచ్చినాయో. గరిటెలో మాత్రం నీళ్ళు చుక్కలు లేకుండా చూసుకోవాలి. అలా ఏమీ అవసరం లేకుండా నార్మల్గా వేసుకోవాలి అనుకుంటే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఎలా అయినా కూడా ఈజీగానే వేసేసుకోవచ్చండి, ఎందుకంటే పిండి పల్చగా లేదు కదా. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలి. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం పిండి ముద్ద వేసి చూసుకోవాలి. చూడండి, వేసిన వెంటనే ఇలా పైకి పొంగింది అంటే మనకి వేసిన సోడా సరిపోయినట్టు, పిండి కూడా కరెక్ట్గా ఉన్నట్టు.
ఇప్పుడు burelu వేసుకుందాం. ముందుగా చెప్పాను కదండి, గరిటలో ఈ విధంగా వేసుకోవచ్చు, లేదా చేత్తో అయినా వేసేసుకోవచ్చు. ఇలా గరిటలో వేసింది అంత రౌండ్గా వచ్చినట్టు రావు. ఇలా చేత్తో వేసినవి కొంచెం రౌండ్గా వస్తాయి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఒక మూడు నాలుగు అలా వేసుకుంటే సరిపోతుంది. వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది మనం ముందుగా గరిటతో వేసిన బూరే, ఇది వేగిపోయింది, అందుకే తీసేసాను. ఇవి కాస్త రంగు రావాలి. చూడండి, కొంచెం నూనె నొరగ తగ్గింది. ఇవి కూడా కొద్దిగా రంగు వచ్చాయి. ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా బూరెలన్నీ వేసుకోవాలి. అలాగే మనం ఎంత జాగ్రత్తగా వేసుకున్నా నూనె అయితే కాస్త పాడవుతుంది. అదే హల్వా బూరెలు అనుకోండి, అస్సలు పాడవదు. చూడండి, ఇవి కూడా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇవి కూడా ఇలా బాగా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, నూనె కూడా లాగవు. అలాగే మీకు బూరె ఏమాత్రం గట్టిగా అనిపిస్తే పిండిలో కొంచెం సోడా వేసి కలుపుకోవచ్చు. బూరెలన్నీ ఇలా వేసుకున్నాక మీకు అంతగా పిండి మిగిలితే గనక ఇలా పునుగులు వేసుకోవచ్చు. ఈ పునుగులు చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. అలాగే ఈ పిండితో అట్లు వేసుకుంటే అంత బాగుండవు, అందుకే పునుగులే ఎక్కువగా వేసుకుంటారు. ఇవి ఏదైనా చట్నీతో తింటే బాగుంటాయి. చట్నీ ఏమీ లేకపోయినా ఏదైనా పచ్చడి కానీ ఆవకాయలు, ఊరగాయలు ఉంటాయి కదండి, ఏదైనా ఊరగాయతో తిన్నా కూడా బాగుంటాయి. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంత చక్కగా ఉన్నాయో, నూనె కూడా లాగవు. ఇంతేనండి, పూర్ణం బూరెలు తయారైనవి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తాకే తెలుస్తున్నాయి కదా. అలాగే రెండు మూడు రోజులు ఉన్నా కూడా burelu పాడవు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.